WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ Muralidhar Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవా.
కొత్త సంవత్సరం మరి అందరికీ ఎలా ఉండబోతుంది, మీరు ఏం చెప్తారు మా అందరికీ remedies? ముఖ్యంగా సంవత్సరం మొత్తం అంతా హ్యాపీగా అందరూ ఉండాలంటే ఏం చేయమంటారు? ఏదైనా రెమెడీ చెప్పండి స్పెషల్గా.
తప్పకుండా అమ్మా. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరము వాస్తవానికి మనకు ఉగాది పంచాంగము మారిన తర్వాత ద్వాదశ రాశులకు సంబంధించినటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నా ఉండకపోయినా రెండు వేల ఇరవై ఐదులో కొన్ని కొన్ని మొత్తం పన్నెండు ద్వాదశ రాశుల వారు కూడా చేసుకునేటువంటి ఒక రెమెడీ ఇది. ఈ పన్నెండు నెలలు మీరు చేసుకోవాలి మనం చెప్పేటువంటిది. అయితే ఏదో ఒక్కరోజు చేశాను, రెండు రోజులు చేశాను అంటే కుదరదు. నలభై ఏడు రోజులు చేసి చూడండి. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు చేయాలి హండ్రెడ్ పర్సెంట్. లేదు మాకు ఇబ్బంది అవుతుందంటే అదే అక్కడి నుంచే ఇబ్బంది అనేది స్టార్ట్ అవుతుంది. కనుక చక్కగా ఒక సిస్టమేటిక్ను అలవాటు పరుచుకోండి. ఇంతకుముందు గడిచినటువంటిది విడిచిపెట్టండి. సో రెండు వేల ఇరవై ఐదులో మనకు మీరు ఎంత యాక్టివేషన్గా ఉంటే యాక్టివ్. ఇప్పుడు ఒక సిమ్ కార్డు మనం తీసుకొని ఉన్నాం. ఈ సిమ్ కార్డు అనేటువంటిది చూస్తే సిమ్ కార్డే, బట్ ఇది యాక్టివ్ అయి లేదు. ఎప్పుడైతే మనం రీఛార్జ్ లేదా రీఛార్జ్ చేస్తామో అది యాక్టివేట్ అవుతుంది. ఉదయం నుండి రాత్రి పది పదిన్నర వరకు కూడా పనిచేసినటువంటి వారు యాక్టివ్గా ఉండలేరు. మళ్ళీ వారికి ఏం కావాలి? రీఛార్జ్, ఎనర్జీ.
ఎనర్జీ
ఎక్కడి నుంచి వస్తుంది అది? కాస్త భోజనం చేసి పడుకుంటే నైట్ మొత్తము కాస్త రీఫ్రెష్గా ఉదయం లేస్తారు, మళ్ళీ రీఛార్జ్ అయిపోతుంది బాడీ, మరలా ఉరుకులు పరుగులు జీవితం.
మామూలే.
ఇక్కడ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో మీ గోల్, దాన్ని యాక్టివ్ చేయండి. ఖచ్చితంగా అమలులో పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఎంతో ఎఫర్ట్ పెట్టండి. లేజినెస్ అనేది విడిచిపెట్టండి. ఈ ఇరవై ఐదులో ఎంత స్పీడ్గా మీరు పనిచేస్తారో, ఎంత స్పీడ్గానైతే మీరు మీ యొక్క కర్తవ్యాన్ని ముగించేసుకుంటారో, ఎంత ఫాస్ట్గా మీరు మీ యొక్క వ్యాపారాన్ని కానీ పనిని కానీ మొదలు పెడతారో, అంతా రెండు వేల ఇరవై ఐదులో శుభం కలుగుతుంది. ఎందుకంటే టైం సెన్స్ ఇదొకటి కూడా. ఫలానా టైంకి ఒక దగ్గరికి వస్తా, హండ్రెడ్ పర్సెంట్ అక్కడికి వెళ్ళండి. వెయిటింగ్లో పెట్టకండి ఎవరిని. ఒకరి టైం మనకు మనము తీసుకోవద్దు. ఇక్కడ ఎవరో మన కోసం వచ్చి ఉన్నారు, వారిని ఒక అరగంట సేపు వెయిట్ చేయించిన ఈ ఇయర్ మొత్తము మీకు కొంత బ్యాడ్ ఈవెంట్స్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. మనం ఒక హోదాలో ఉన్నాం, మనల్ని కలవడానికి ఒక మనిషి వచ్చాడు, వెయిటింగ్లో మనం పెట్టి ఉన్నాం. అతని జాతకంలో వెయిటింగ్ మనం పెట్టడం వల్ల మన జాతకంలో కొన్ని గ్రహాలు నీచబడతాయి. అండ్ టైం సెన్స్, ఒక దగ్గరికి మనం వెళ్ళాలి, ఈ టైంకి నేను వస్తాను, బిఫోర్ వెళ్ళిపోండి, ఫైవ్ మినిట్స్ అక్కడ ఉండేసేయండి. బిఫోర్ నిద్ర లేవగానే ఈరోజు నాకు ఎంతో అద్భుతంగా మారబోతూ ఉన్నది, ఈరోజు నాకు ఖచ్చితంగా నేను ఇంత సంపాదించాలి, ఉదయించింది నా కోసమే ఈరోజు అనేటువంటి భావనలతో ఇంకాసేపు పడుకుంటే అయిపో, ఇంకొక అరగంట పడుకుంటా, నలభై నిమిషాలు ఉంది కదా, ఒక పదిహేను నిమిషాలు అలారం పెట్టుకొని పడుకుంటా.
పాజిటివ్ థాట్స్తో.
నో, వద్దు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు ఇందులో కుజునికి సంబంధించింది కొంత మనకు శని ఆధిపత్యం రాబోతూ ఉన్నది రేపు ఉగాది తర్వాత. రెండు వేల ఇరవై ఐదులో ఎవరు కూడా మిర్చి అంటే కారప్పొడి, వంటలల్లో వాడేటువంటి కారప్పొడి ఏదైతే ఉందో దానిని ఎక్కువగా కొనకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఇంట్లో ఉండేటువంటి ఎండు మిర్చీలను పొడిగా పట్టుకొని అది వాడుకోండి ఒకటి. ఎందుకంటే దీనివల్ల కొంత ఇంటిలో గొడవలు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇది కొనుక్కొని రావడం వల్ల రెండు వేల ఇరవై ఐదు మొత్తము కూడా మీరు ఇరవై నాలుగులో కొని పెట్టుకుంటా అంటే పెట్టుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదులో ఎండుమిర్చిని పొడిగా చేసి ఆ యొక్క కారపొడిని వాడుకోండి. ప్యాకెట్స్ మాత్రం కొనుక్కొని రావద్దు, ఇది గుర్తుంచుకోండి. దీనివల్ల ఇంట్లో భార్యాభర్తలలో కానీ ఇంట్లో పిల్లలలో కానీ గొడవలు ఏర్పడేటువంటి ఇబ్బందులు ఉన్నవి.
ఓకే.
కనుక ఈ రెండు వేల ఇరవై ఐదులో మీరు ఎంతో యాక్టివ్గా ఉండండి, లేజినెస్ వద్దు.
నేను చెప్పేటువంటిది ఒకటే, చాలా యాక్టివ్నెస్తో ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేసుకునేటువంటి విధంగా ఒక్కసారి కాదు, వంద సార్లు కాదు, వెయ్యి సార్లు అయినా చేయండి. ఆ పనిని ప్రయత్నం చేయండి, రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. అందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరము ఒక తీపి గుర్తుగా మిగిలిపోవాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు క్రోధీనామ సంవత్సరము కొంత మనకు ఇబ్బందులే గురి చేసింది. విన్నారా? చాలా ప్రజలను మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రాలో తుఫాను రావడము, చాలా వరకు కమ్మ వర్షాలు, మన తెలంగాణలో కూడా ఖమ్మము కొన్ని కొన్ని చోట్ల మొత్తం మునిగిపోయినటువంటి దాఖలాలు ఉన్నవి.
అవును అవును
ఈ క్రోధీనామ సంవత్సరం ఎంతో క్రోధంగా ఉంది.
ప్రకృతి రీత్యా కూడా అంత
బట్ రెండు వేల ఇరవై ఐదు రాగానే మనకేం సంవత్సరం అనేది పేరు మారిపోదు, కానీ ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అంతే. ఇది విశ్వావసు సంవత్సరము రాబోయేది కనుక ఈ విశ్వావసు సంవత్సరములో తప్పకుండా కూడా శనివారంతో మొదలయ్యేటువంటి ఇది మనకు ఉగాది నుండి ఉంటుంది. అది ఎంతో అద్భుతము కనుక ఆంగ్ల సంవత్సరము కనుక ఈ రెండు వేల ఇరవై ఐదులో మీరు ఈ దీనికి సంబంధించినటువంటిది చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. అంతే. ఒకటే యాక్టివ్గా ఉండండి, అంటే జిమ్ జిమ్గా ఉండండి,
స్పీడ్గా ఉండాలి.
లేజినెస్తో ఉండొద్దు. లేజినెస్ అనేది ఈ రెండు వేల ఇరవై ఐదులో పనికిరాదు. అండ్ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ కానీ జాతకము ఖచ్చితంగా చూసుకున్న తర్వాతనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. కొనడము, అమ్మడము ఇదైతే చాలా జాగ్రత్త.
స్పీడ్గా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి.
చాలా వరకు చెప్తున్నాను, గుర్తుంచుకోండి. కొంత జాతక రీత్యా భూములు కబ్జాలకు గురయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది రెండు వేల ఇరవై ఐదు.
ముందుగా చూసుకోవాలి, జాగ్రత్త పడాలి, స్పీడ్గా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి, స్మైల్ చేస్తూ ఉండాలి, అంతే.
అంతే.
సూపర్ గురుగారు, నమస్తే.